హాయ్ అండి, welcome to Anuragalu. ఈ వీడియోలో చాలా సింపుల్గా ఈజీగా టమాటో పప్పు ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక కుక్కర్లో ఒక గ్లాస్ కందిపప్పు తీసుకొని చక్కగా వాష్ చేసుకోండి. కందిపప్పు ఒక గ్లాస్ తీసుకుంటే మూడు గ్లాసెస్ వాటర్ అయితే తీసుకోవాలండి. వాటర్లో ఒక స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత కారం, అలాగే సాల్ట్ కూడా ఈ స్టేజ్లోనే మనం వేసుకుంటాము. తరువాత సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చీలు, అలాగే మూడు నుంచి నాలుగు టమాటోల నుంచి తీసిన టమాటో ముక్కలు, రెండు స్పూన్ల ఆయిల్, కొద్దిగా చింతపండు వేసి ఈ మిశ్రమం అంతా పప్పు అంతా మెత్తగా ఉడికే విధంగా మనం విజిల్ పెట్టుకొని త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు మనం పప్పును ఉడికించుకోవాలండి. పప్పు ఈ విధంగా ఉడికిన తర్వాత పప్పు అంతా మెదుపుకొని మనం పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక కడాయి తీసుకొని కడాయిలో మూడు నుంచి నాలుగు స్పూన్ల ఆయిల్ వేసుకోండి.
పోపు కోసం అయితే
ఆయిల్ వేడైన తర్వాత ఏడు నుంచి ఎనిమిది ఎండుమిర్చీలు, ఏడు నుంచి ఎనిమిది దంచిన వెల్లుల్లి రెబ్బలు, అలాగే పోపు దినుసులు అంటే ఆవాలు, జీలకర్ర ఒక్కొక్క స్పూన్ వేసుకోండి. అలాగే ఒక ఉల్లిపాయ నుంచి తీసిన సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. తర్వాత ఒక గుప్పెడు కరివేపాకు అయితే తీసుకొని ఈ మిశ్రమం అంతా చక్కగా ఫ్రై అయ్యే విధంగా మనం కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ మిశ్రమంలోనే కొద్దిగా పసుపు అంటే హాఫ్ స్పూన్ కంటే తక్కువ పసుపు వేసుకొని ఈ పోపు అంతా సరిగా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం మెదిపి పెట్టుకున్న పప్పునైతే ఇందులో వేసుకోవాలండి. అలాగే కొద్దిగా వాటర్ అంటే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే తీసుకొని ఈ పప్పు కన్సిస్టెన్సీ కరెక్ట్గా ఉండే విధంగా వేసుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే మనం పప్పును మరిగించాల్సి ఉంటుందండి. పప్పు ఎంత మరిగితే అంత టేస్టీగా ఉంటుంది అండ్ చాలా తొందరగా కూడా అండ్ సింపుల్గా కూడా అయిపోతుంది. సో ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే
please like, share and subscribe.